అయ్యో, పొద్దు పొద్దునైతే మంట మంట వేసుకొని ఊకున్నాం ఇట్లా.
ఆ సౌండ్కి లేచి చూస్తే మనం కూడా ట్రైబల్.
హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు వచ్చేసి ఆ, ఆ, చుట్టుపక్కల ఉన్నది కదా, కనిపిస్తుంది కదా, ఇది ఆ, ఒక లేక్ అండి. మనకి ఇచ్చిన లేక్ అండి ఇది. మనము ఫారెస్ట్లో ఉన్నాము. ఇది వచ్చేసి ఏంటంటే మనకు ఒక వన్ డే అంటే పన్నెండు గంటలు మనం నైట్ నైట్ క్యాంపింగ్ చేసుకుందాం అని చెప్పేసి ఆలోచనతోటి మనమైతే ఆ, గుజరాత్కి సంబంధించినటువంటి ఒక ఏరియాకి వచ్చినట్టు. ఇది కటక్ లేక్ అని అంటారు. అంటే ఇది ఆ, ఇది వచ్చేసి మనకు గుజరాత్ నుంచి ఒక వన్ ట్వంటీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇది ఏంటంటే మనకి ఇక్కడ ఆ, చుట్టుపక్కల ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు అయితే మనకు ఫారెస్టే ఉంటుంది. ఇది ఫారెస్ట్ మధ్యలో ఉంటుందండి. ఇది లేక్ కనిపిస్తుంది కదా, చాలా గ్రీనరీ అయితే ఉంది. ఏంటంటే ఇక్కడ మనకు నైట్ క్యాంపింగ్ ఓన్లీ మన చుట్టుపక్కల విలేజ్ వాళ్ళ సహాయం అయితే తీసుకున్నాము. మనకు క్యాంప్ కూడా వాళ్ళే అరేంజ్మెంట్ చేసారు. మనం అంతా టెంట్ ఇట్లా అంతా వాళ్ళు అరేంజ్ చేసేసిండ్రు. మనం ఫైర్ క్యాంప్ వేసేసుకొని మనం ఇక్కడ ఎక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ జంతువులు కానీ నైట్ అయితే ఇక్కడ సంచరిస్తాయని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అంటే చిరుతలు అట్లాంటివి ఏమి లేదు కానీ సాధు జంతువులే ఉంటాయని అనేది మాట్లాడారు వాళ్ళు. చూద్దాము నైట్ క్యాంప్లో మరి ఏమైనా సౌండ్స్ కానీ అట్లాంటి ఏమైనా ఎక్స్పీరియన్స్ అయితే మనకి ఎట్లుంది. కొత్త అడ్వెంచరు ఇది మన యూట్యూబ్ మన ఛానల్ని అయితే చూడడానికి సంబంధించిన వీడియోస్ ఇంకా చాలా వస్తాయి. ఇంకా బోటింగ్ కూడా ఉందట ఇక్కడ. అంటే వీళ్ళు ఇక్కడ ఉండి చేపలు పడతారు అన్నట్లు. వీళ్ళు ఇక్కడ ఈ లేక్లో ఇక్కడ లోకల్ విలేజ్ వాళ్ళది కూడా సాయం తీసుకొని మనం బోట్లో కూడా షికారు చేద్దాము. ఇంకా ముందట మంచి వీడియో వస్తాయి చూడండి. మన వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా అవుతారు మీరు, ఓకేనా?
చూస్తురు కదా మా వాళ్ళు అయితే ఆ పత్కాడుతున్న మనిషి అయితే ఆ, మన విలేజ్ సంబంధించిన ఒక వ్యక్తి. ఇక ఒక ఇద్దరు పర్సన్స్ అయితే మనకి ఏరియా తెలియదు కాబట్టి హట్ ఉంది కదండి, కనిపిస్తుంది కదా మీకు, చీకట్లో కనిపిస్తలేదు కావచ్చు. వాళ్ళు ఏర్పాటు చేసిర్రు. ఈ మేమైతే ఇక్కడ మంచిగా సాంగ్స్ పెట్టుకుని అయితే ఎంజాయ్ చేస్తున్నాము. మంచి క్యాంప్ వేసుకొని చూస్తున్నారు కదా. మార్నింగ్ అయితే సూపర్ వ్యూ ఉంటుందండి. కొద్దిగా చీకటి ఉంది కాబట్టి మనకి ఇప్పుడు ఏం కనిపిస్తలేదు. ఇతను కనిపించింది మా బావ కనిపిస్తుంది కదా, అతను మా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ఉన్నారు, నేను కూడా వచ్చింటి, ముగ్గురం కలిసి ఒక ఫోర్ మెంబర్స్ అయితే మనం ఇక్కడ రావడం జరిగింది. కనిపిస్తుంది కదా
डर का जिए तो नहीं नहीं चलता।
మీకు. ఇది టెంట్. రేపు మార్నింగ్ అయితే మంచిగా కనిపిస్తుంది. ఈ అంత మార్నింగ్ అయితే వాళ్ళు పాపం టూ డేస్ నుంచి వాళ్ళు కొద్ది మన గురించి అరేంజ్మెంట్ చేసిర్రు, నైట్ స్టే గురించి అని చెప్పేసి టెంట్ వేసిరండి ఇట్లా పడుకోవడానికి, ఇట్లా కింద అట్లా చేసిర్రు అన్నట్లు మన గురించి అని చెప్పేసి. ఇక వంట చేసుకున్న ప్రొద్దున అప్పుడైతే వంట చేసింది కనిపిస్తుంది కదా, ఇది పోయి అరేంజ్మెంట్ చేసిర్రు అన్నట్లు, అది సంగతి అన్నట్లు. ఇదంతా మార్నింగ్ అయితే సూపర్ వ్యూ ఉంటుందండి. అది ఎక్సలెంట్ ఉంది కదా. ఒక్క వన్ డే గురించి మనం వన్ వీక్ ముందు వచ్చేసి వీళ్ళకు కొద్దిగా ఈ ఫారెస్ట్లో అరేంజ్ చేయమని చెప్పేసి వాళ్ళకు పర్సన్స్ని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు మన గురించి ఇలా చేసిర్రు. చూస్తురుగా ఎక్సలెంట్ ఉందిగా అది సంగతి అన్నట్లు. సూపర్ మార్నింగ్ అయితే సూపర్ వ్యూ ఉంటుంది.
నడిపించేటోడు తండ్రి,
అది
ముందుండి నడిపించేది తల్లి. ముందు ఏముండదు, అంత వెనకనే ఉంటుంది. మనం అనుకుంటాం వెనక ఏముండదు అని అనుకుంటాం, కానీ అంత వెనకనే ఉంటుంది.
చూస్తారు కదా మనలో మంచిగా ఫైర్ వేసుకొని క్యాంప్ మంచి ఫైర్ వేసుకొని ఎక్సలెంట్గా ఎంజాయ్ చేస్తారు బాగా.
బాహుబలి లాంటి వెనకకెళ్ళే కొడుతుంది, రాజ్యం అంతా కూలిపోతుంది. ముంగడికి ఎవ్వరేం చేయలేరు.
అదే ఆ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ కిరణ్ అని.
నీకు నువ్వే ఎండలో ఉన్నప్పుడు నాడు, నీలా ఉన్నప్పుడు నడుస్తూ చూడు, అప్పుడు ఇట్లా వెనక తిరిగి చూడు, నీ నీడ నీకే.
అది ఇక్కడికి మాకు మేము నైట్ సాయంత్రం పూట దగ్గర దగ్గర ఆరు గంటల ఆరు ఏడు గంటల కల్లా వచ్చినాం.
అప్పటికే చీకటి అయిపోయింది, చలికాలం కాబట్టి తొందరగా చీకటి అయిపోయింది, అనుకోలేదు.
చీకటి అయిపోయింది.
చాలా మంచి అట్మాస్ఫియర్ అండి. మీకు మార్నింగ్ వ్యూ చూపిస్తాము చూడండి.
మార్నింగ్ బాగుంటుంది. మళ్ళీ ఏంటంటే ఈ ప్రకృతి అనేది ఈ దట్టమైన అడిలా కొన్ని మనకు జంతువులు కూడా అరుపులు కూడా నైట్ వినిపిస్తాయి. అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. మీరు కూడా అది వినిపిస్తా వినండి, సరేనా? ఇంకా ప్రొద్దున చాలా మంచి ఉంటుంది వ్యూ అయితే. ఇక మనం ఏదంతా టెంట్ వేసుకుని ఇక్కడ టెంట్ లేనిదైతే నైట్ స్టే చేయరాదు, ఎందుకంటే అన్ని చుట్టుపక్కల కొద్ది జంతువులు వస్తాయి కాబట్టి. మన ఫైర్ క్యాంప్ కూడా వేసుకున్నాము. ఫైర్ క్యాంప్ అయితే కనిపిస్తుంది కదా, ఫైర్ వేసుకుని మనోళ్ళు కూడా ఉన్నారు. ఇక వాళ్ళు మనకు తెలియదు కాబట్టి ఈ ఏరియాలో మనలో చుట్టుపక్కల ఉండే విలేజ్ వాళ్ళని మేము అరేంజ్మెంట్ చేసుకున్నాం అన్నట్లు.
ల్యాప్టాప్లో చూస్తున్నారు.
అరేంజ్మెంట్ చేసుకొని ఈ అట్లా ఫైర్ క్యాంప్ వేసుకున్నాం అన్నట్లు. ఎందుకంటే వాళ్ళు చూడడానికి ప్లేస్ కూడా మనకి తెలియని ఏరియా కాబట్టి మనకు చుట్టుపక్కల ఉన్న తెలిసిన వాళ్ళు ఉండాలి కానీ పక్కా విలేజ్ నుంచి తీసుకొచ్చుకున్నాం అన్నట్లు. మనోళ్ళే తెలిసిన వాళ్ళే అనుకో. ఒక టూ కేజీ తీసుకొచ్చింటే చికెన్, ఫైవ్ మెంబర్స్ ఉన్నామని చెప్పేసి.
వారి సరిపోతుందిగా.
లైట్ గంతనం పెట్టినా దగ్గరికి దూరం
గ్రేవీ కొద్దిగా గట్టి వేసుకొచ్చింది ఇక ఫైవ్ మెంబర్కి సరిపోతుంది అని చెప్పేసి కదా.
కలుపు కలుపు. వారి దగ్గరికి వచ్చింది కూర.
చాలు, మస్తు హీట్ అయిపోయింది ఆల్రెడీ. సాయంత్రమే గరం చేసినారా, కర్రీ చేసినాక తర్వాత ఇక మనకి ఇక్కడ చేద్దామంటే కొన్ని అనుకూలంగా లేక చేసినాం కదా. కొద్దిగా హీట్ చేసుకుంటే చల్ల మరి మంచిగా చల్లగా ఉన్న వాతావరణంలో గరం గరం చికెన్ కుదితే
నిన్నే కూర్చుంది నీట్గా ఉంది.
కదా. కిందనే వేసుకుందాం ఇక, ఎందుకంటే అదే అదే రమ్మని రమ్మని వాళ్ళని కూడా రమ్మంటే.
మొదలు గల్లెలు ఉంటే
కూర అయిందిరే ఇచ్చ ఉన్నదంట.
వంట చేసుడేమో కానీ మంచిగా వెచ్చ గాలికి మంచిగా కూర్చున్నావు ఈడ.
అది మన వర్షం పడ్డప్పుడు ఆడుండే ఆడికి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నాం.
పోయినా కానీ మంచి చేసిరు ఆయన టెంట్ బాగానే చేసిరు అయినా కానీ అనుకుంటా దించెత్తే అయిపోతుంది కదా
అరే నాని ఏం కాదు, ఉంచితే మస్తు అవుతుంది ఇదే మన నలుగురికి.
కదా. ఇది మా లొకేషన్ అన్నట్లు. ఫైర్ క్యాంప్ అయితే నడుస్తుంది చూస్తురుగా మనోళ్ళు. ఇక మన తిన ఇగో మన ఇంకొక పర్సన్ ఉన్నాడు అక్కడ కూర్చున్నారు కదా. ఇద్దరే వీళ్ళంతా ఇక మనకు చుట్టుపక్కల ఉన్న విలేజ్ వాళ్ళు తెలిసిన వాళ్ళు అన్నట్లు. ఇక మనకి ఈ ఐడియా ఏరియా అంతా బండ్లు తీసుకొని వచ్చిన కనిపిస్తుంది కదా. ఇక మనం మనలో వీళ్ళే మనకు అరేంజ్మెంట్ చేసారు అన్నట్టు. ఇదంతా ఇదంతా టెంట్ కానీ ఇవంతా పొద్దున వస్తే చూస్తురా ఫ్రెండ్స్.
సుభాతే
ఇది ఇదంతా ఇగో పందులు దోపినాయి, నడి పందులుగా ఇదంతా అదే కదా. ఇంత పందులు దోపినాయి. అదే మళ్ళీ గుడ్ల గుప్ప బావ,
అయ్యో బాగున్నాయి ఈడ. ఈ పిట్టెలా కొడుతుంది అది.
గుడ్ల గుప్ప బావ అది కనిపిస్తుంది. అబ్బా లేచిపోయింది అగో చూడదు
నైట్లో కనిపించాయి కదా.
నీచే బిటాదు నీచే బిటాదు.
అబ్బో thanks madam. ఇట్లా గొప్ప నైట్లో కనిపించదు దానికి, అందుకే సైలెంట్గా ఉందండి. అంతేనా?
అది కనిపించదు బావా, కళ్ళు కనిపించదు, లేకపోతే అది ఎగిరిపోతుండే తెలుసా, ఇప్పటికి ఎగిరిపోతుండే అది. నయ్యి యారు ఉస్కో అంకు నై దిక్తా అభి జాలి చలాగా దేక్ వెళ్ళిపోయిందండి, కనిపిస్తుంది.
ఇంకోటి ఇంకోటి.
డర్ గయా నా.
ఎట్లుండే బావా ఎక్స్పీరియన్స్? Super experience. Kiran వారు ఎట్లుందిరా?
నాకేం తెలుసురా
మా వాడు కూడా అన్ని చదువుతా ఉన్నాడు సంచులు, ఏ సంచులు చదువుతున్నా కెమెరాలు చూడు, వీడు అన్ని ఏమేమో తలగేసుకున్నాడు. మీద అన్ని సెటప్ అలా చేసుకున్నావురా మ్యాన్ వర్సెస్ వైల్డ్ లాగా ఎవరా అన్ని సెటప్ చేసుకున్నాడు వీడు. మనోడు మంచి చేసిండు ఆయన సెటప్.
బాబు.
మా హట్టు చూడండి ఎంతమంది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు గ్రాములు ఉన్నాం.
ఏమైందిరా నీ లొల్లి బంద్ చేయరా.
ఇదే నైట్ పడుకుంటేప్పుడు ఏంది అద్దాలు
చీకటి కోసం కళ్ళు డిస్టర్బ్ చేస్తున్నావు, ఫ్లాష్ లైట్ పెట్టి డిస్టర్బ్
అబ్బాయి నువ్వు పక్క మీద వండుకో తమ్ముడు, నేను కూడా ఇలా వచ్చేస్తా లైట్గా. రైట్ ఇలా మిడుగుదాం. అయ్యవా ఆరుగురం అయితే వండుకున్నాం. మంచి హట్ అయితే అరేంజ్మెంట్ చేసిర్రు, చూస్తారు కదా.
అటు చూడండి, very good hut.
అయ్యవా ఓ super, Good night అండి.
మన సౌండ్కి లేచి చూస్తే మనం కూడా అట్లా అవుతుంటాం. Night hours.
రాత్రంతానైతే మేము నైట్ క్యాంప్ వేసుకొని చాలా ఎంజాయ్ చేసామండి. ఆ తర్వాత మనకు మంచిగా గరం గరం కాఫీతోనైతే మా డే అయితే స్టార్ట్ చేసామండి. ఈ తర్వాత మనము ఎర్లీ మార్నింగ్ అయితే లేవడం జరిగింది. ఎందుకంటే మనకు బోట్ షికారు కూడా ఉంటుందని చెప్పేసి కొన్ని మనము జంగల్లోకి వెళ్ళి కొన్ని వీడియోస్ షూట్ చేద్దామని చెప్పేసి త్వరగానే మా ప్రయాణాన్ని అయితే స్టార్ట్ చేసామండి.
మేము వచ్చేసి మన గుజరాత్కి సంబంధించినటువంటి ఫారెస్ట్లో అయితే ఉన్నామండి, కనిపిస్తుంది కదా.
नहीं नहीं तोड़ा है
హలో
అరే అబ్బా
అరే we can't viewable.
మనోళ్ళైతే హాయ్ చెప్తారు కదా, బోట్లో షికారు చేస్తారు. మేము అక్కడ నుంచి వచ్చినాం.
బారీ బస్ బస్
అక్కడ ఒడ్డు నుంచి అయితే మనం ఇటు సైడ్ రావడం జరిగింది. ఇటు సైడ్ వచ్చినాం అన్నట్లు. ఇది సంగతి. లొకేషను బా పొద్దున పొద్దున ఎక్సలెంట్ వ్యూ ఇదంతా.
బాబా బీహార్ ఇంత మంచిగా ఉంటుందా? बहुत बढ़िया है बिहार।
అవు బాయ్ కైసే
हाँ, बिहार आदमी भी बहुत
अच्छा है,
కహమా
बढ़िया है।
अच्छा लग रहा, बहुत एंजॉय कर रहे, मस्ती कर रहे।
हाँ? वाह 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 वाह, अचानक से आ गया बिहार को, लेकिन मस्त है मस्त है, दिल खुश हो गया बिहार को देख के।
ఎట్లుందిరా వారి కిరణ్, ఎక్సలెంట్ కదా లొకేషన్.
వారే వారే వా, ఈ అమ్మ ఇట్లాంటి వాతావరణం ఏ
అది పట్టుకో, అది పట్టుకో బా.
చలో तुम भी आजा.
Life time experience, super experience है. हाँ सूरत भाई, बहुत अच्छा लोकेशन लेके आया.
मैं नहीं लेके आया इधर, ऐसा भी अच्छा है।
वो कैसा लगते इधर?
हाँ ఎంత ఫారెస్ట్ చూస్తున్నారు కదా అంతా. మేము ఎంత ఒకసారి మార్నింగ్ ప్రొద్దున్నే మేము క్యాంప్ చేసుకున్నాము, అక్కడ నైట్ క్యాంప్ చేసుకున్నాము. ఇదంతా మార్నింగ్ నైట్ వచ్చినాం అన్నట్లు. లొకేషన్ కనిపిస్తుంది కదా. ప్రొద్దున ప్రొద్దున మంచి పక్షులు, ఈ జంతువులు ఇదంతా కొద్ది ఉంటాయి కదా. ఒకసారి లొకేషన్ చూద్దామని చెప్పేసి బోట్ షికార్కి వచ్చినాం ఇదంతా. అయ్యా సూపర్ లొకేషన్. పందులు మంచిగా ఉంటాయి, మంచిగా ఉంటాయి బాబా పందులు ఉంటాయి ఉంటాయి. ఇప్పుడు ఉంటాయి, ఇప్పుడు లోపల పోతుంది, बहुत अच्छा रहता है सुबह. ఏమైనా పూరా
ले जा, वो अच्छा जगह
आप अंदर गए आज कभी?
पर हमें किया
हाँ गया।
देखने के लिए आया था, कोई जानवर है कि नहीं, नहीं दिखा,
जानवर एक भी नहीं देखा।
అరే ఏ కుछ
क्या है?
दिखता ही नहीं है ना। उसका अंदर गड्ढा करके रखता है, दिखता नहीं है।
లోపల ఉంటాడు గడ్డ వేసుకొని.
इतना जंगल है, दिखता नहीं ना।
జాగా తీసుకొని ఉంటాయి అన్నమాట.
నైట్ క్యాంప్ అక్కడ చేసినాం, కనిపిస్తుంది వైట్గా.
ఏమేం कैसा जानवर रहते?
అది సంగతి అన్నట్లు.
क्या क्या जानवर रहते?
మేము బోట్లో వచ్చినాము. బోట్ ఎక్కడుంది?
पता चलता ना
అది మా బోటు, చిన్న బోటు. ఆ బోట్లో వచ్చినాం ఐదుగురం. ఈ క్యా యార్ పత్తరే క్యా?
పత్తర్
पढ़ने का
బండనే బండనే. ये पूरा जंगल है ना, सराउंड एरिया?
जंगल जंगल
कितने किलोमीटर रहता है रहता है ये पूरा?
पूरा दिख रहा है ना अभी,
हाँ
वो पहाड़ तक दिख रहे ना, वो यहाँ से कम से कम ये पूरे मिला के पचास किलोमीटर सराउंडिंग का रहता,
जिधर तक दिखे उधर तक। हाँ
వాటు జాగ్రత్త
ज्यादा ही होता, ज्यादा होता,
पचास से भी ज्यादा ही रहता कहते।
है
ఒక యాభై కిలోమీటర్ల మేరనైతే మొత్తం జంగల్ ఉంటుంది, మధ్యలో ఉంటుంది అన్నట్లు ఇచ్చారు. గుజరాత్ సంబంధించింది ఒక లొకేషన్కి అయితే తీసుకొచ్చింది మనోడు.
గుజరాత్
बहुत है ना। इधर गए तो क्या क्या आता?
చీతాలు ఉంటాయా? బాగుంటా చీతాలు ఉంటాయా ఇలా?
जाने की जगह रास्ता ही नहीं है।
ఉంటాయా? ఉంటాయి. ఇంత డీప్ ఫారెస్ట్ ఉంది.
रोड आता का कितना बहुत दूर है ना
हाँ
అరే మన కళ్ళకి కనిపి కెమెరాకి కనిపిస్తుందా?
रोड आने का।
గడ చూడు, గడ ఏంద్రా గడ నడుచుకుంటూ వస్తుంది.
సెల్ఫీ వీడియో సెల్ఫీ తీస్తుండు వీడియో
నేను నీళ్ళు అడవి పందులా ఏంద్రా అది?
ఏడబా
అడవి పందులు మార్నింగ్ టైంలో అవుతుంది సార్ వస్తా.
ఏడ అడి పందులు ఏం లేవు.
నైటే.
టెంపు ఒకటి
మెల్లగారా బాబు. అమ్మ ఏంద్రా గింతగానం.
గడి కానీ ఒకటి గడి ఉంది. ఈ ఫారెస్ట్ నుంచి లోపలికి పోవాలా, ఇట్లా కనిపిస్తుంది కదా.
మన భాషలో గడి అంటాం కానీ వాళ్ళ భాషలు ఏమంటారు
పోర్ట్ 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 అది మన అప్పట్లో కట్టించినటువంటి రాజు రాజులు కట్టించినటువంటి ఒక పోర్టు ఉంది.
అరే ఇట్లాంటి దాంట్లో
పోను పోను బా. మనం ఈ చెరువు లోపలికి వెళ్ళి ఇట్లా రా పైకి ఎక్కితే
అరే ఇది ఇది ఎంత చూపెట్టరా
కనిపిస్తుంది కనిపిస్తుంది అంతా చూపెడుతున్నా కనిపిస్తుంది కదండి. ఇట్లా లోపలికి తోలకపోతున్నాడు. మనకు ఒక విలేజ్ ఆయన మాట్లాడుకున్నాం మనం, అట్లా చెప్పినా కదా నైట్ అంతేనే.
రాత్రి గీడ
క్యార్ పూర పహాడ్ పహాడేనా మా రాత్రి ఏడు ఉండాల్సింది కదా, కానీ ఇద్దరు జాన్వర్ ఆతాయనా ఆతాయ జాన్వర్ కింద స్టే చేసిన నైట్.
అరే ఈయనే ఉంటాయి రా ఎక్క తెల్లారంగానే నీళ్ళు తాగి పాలు తాగి నీళ్ళు తాగి పోతాయి.
చలో పోన్రా మీకైతే ऊपर जाने क्या ना,
అదే పాలు మనం పాలు
उधर से जाते కింద ఏదైనా
చలో మెల్ల మెల్ల. మనోడు పొద్దున పొద్దున అడ్వెంచర్ చేయించేస్తుంది మంచి ఎక్సర్సైజ్ లాగా. ఆరా కిరణ్ సుబా సుబా ఎక్సర్సైజ్ ఏనా? అయ్యవా
फाइट करने के लिए
बहुत అడ్వెంచర్ కర్వారా యార్.
ओ अंदर कुछ भी बैठ सकते हैं, सो सकते हैं।
అరే ఇగో అన్ని నెమిలీలు ఉంటాయి రా మరి.
పోన్ ఉన్నాయా అవి? ఇవైతే లోపలికి అట్లా వెళ్తా ఉన్నాం లోపలికి, గుట్టలు పిట్టలు అనుకుంటా.
హలో
పోను మనం మాట్లాడుకున్న తిన్నాను విలేజ్ అతను మనకు బాగా హెల్ప్ చేస్తున్నాడు పాపం. ప్రొద్దున ప్రొద్దున్నే మనకు బోట్ షికారి भाई थोड़ा मेरे को पकड़ेगा, मेरा स्लिप हो जाते सकते. एक మినిట్ ఇట్లా తీసుకోండి.
కెమెరా ఇచ్చేసి.
అరే ఈడికెళ్ళి తీసుకో మనం రాజు నిద్రించిన స్థావరం
అడ్వెంచరస్
ఆరామ్ సే ఆజాయ్. ఎట్లుంది బాబా లొకేషన్ ఎట్లున్నది?
సూపర్.
అయ్యా రాత్రి అయితే ఏం కనిపించలేగా, ఇంకా సూపర్ ఉన్నది. మెల్ల వస్తున్నా ఒక్క నిమిషం.
బాగా ఇది పట్టుకోండి.
సరే
అమ్మో ఇది ఎక్కడ వస్తుంది?
ఖచ్చితంగా కింద ఉంటాయి ఏవో ఒకటి.
ఒక్క నిమిషం. గుట్టలు కింది నుండి వచ్చిన కనిపిస్తుంది కదా, అట్లా అని లోపలికి వచ్చినా.
వారి అడవి మొత్తం ఆ గుట్టలు బిట్టలు అవన్నీ
చల్ వస్తాను నడండి లోపలికి. కుచే కుछ सोया लगता है इधर है क्या है?
ఇటు కాదురా, గా బండి వెనుక పండుకున్నాయి అవన్నీ.
గిడ గిడ వండదట్లా పండుకొని పోయింది.
ఏమున్నాయి
పండుకున్నట్లు ఈ జాన్వరు ఇదంతా ఆడి
మనం గుడారంది మన మల్లెపూల గుడారం.
తీస్తున్నాం. నైట్ క్యాంపుది మాది అగ్గో కనిపిస్తుందిగా అక్కడున్నది.
నాకు తెలిసి ఏమైనా ఉండే ఉంటాయి కదా.
అక్కడ నుంచి మేము బోట్లు ఇట్లా వచ్చేసి ఆ గుట్టపై నుంచి ఇట్లా కిందికి వస్తున్నాం.
మామా ఎంత కిందకు
అంత లొకేషన్ చూస్తారు కదా ఎట్లా మొత్తం డీప్ ఫారెస్ట్ ఇది.
బాబా.
ఇంట్లో ఇక జంతువులు కూడా ఉంటాయి అనుకో. ఏ
అరే ఉంగరం జానకి బాయి దాచిందంట బంగారం.
ఈ బొక్క భలే ఉన్నది రో.
గండిపేట దొంగ వస్తున్నాడు.
అయ్యవ్వా
అరే గన్ తీసుకోరా, ఈడెవడో ఉన్నాడు, వేసేద్దాం.
కం చంగీస్ ఖాన్, చంగీస్ ఖాన్ రా, మంగోలియన్ మంగోలియన్ రాజు. ఎట్లా అడ్వెంచర్. अయ్యో आजा भाई सूरत भाई, बहुत अच्छा जगह में लेके आया हमको। क्या है यार, चल चल। अయ్యో
ఇది కోట యాక్చువల్గా దీని కిందనే ఉండి ఉంటుంది.
ఏదా కదా రాళ్ళ మీద భలే కట్టినా. ఏ ఏనా గడి ये कैसा बना है, पूरा पत्ता निकल गया ना,
पत्थर के ऊपर से लेवल बना दिया।
లెవెల్ బనా దేగా పూరా. చాలా రోజులు అయినట్లయితుందండి ఈ కోట, కనిపిస్తుందిగా. ఈ రాళ్ళు అయితే మేము వచ్చేటప్పుడు కింద అమర్చినవి ఉన్నాయి కనిపిస్తుందిగా. ఇప్పుడు కొద్దిగా అన్నీ కింద బాగా రోజులు అవుతుంది కాబట్టి అంత పాడు పడిపోయినట్లయితే కనిపిస్తున్నాయి. రాయికే మంచిగా ఒక గోడలాగా అమర్చేసారు.
అందరికీ డిస్టర్బెన్స్ అవుతుంది కావచ్చు, మేము దగ్గి దగ్గి ఆ వీడియోలో కూడా దగ్గినట్లే వస్తుంది కావచ్చు. Sorry guys.
Location చూస్తారు కదా, మన ఆడ నైట్ స్టే చేసింది అక్కడ. ఇది లొకేషన్ అన్నట్టు అంతా డీప్ ఫారెస్ట్.
టెంపుల్ అబ్బా ఇప్పుడు.
అంటే ఒక గడి అన్నట్లు, అంటే గడి అంటే పోర్ట్ అంటారు కదా. ఇంద్రు ఆవు కదా, వస్తుంది స్టార్ట్ అయింది సూర్యోదయం. ఇది ఒక ఏమంటారు, ఒక రాజు అనేట తను ఈ ఇక్కడ అప్పట్లో కోట కట్టిండు అన్నట్లు. ఈ రాళ్ళు అమర్చినగా ఇప్పుడు అనేది కాలక్రమేణా ఏంటంటే ఇవన్నీ కూలిపోతుంది అన్నట్లు. ఈ ఈ గుట్టపై
అప్పట్లోనా సిక్స్టీసా నైంటీసా ఎయిటీసా?
ఈ అప్పట్లోది ఈ జమాన్లో ఆయన కూడా అంత ఐడియా లేదు మనకి.
ఆవిడ ఇది గుజరాత్లో ఏం ఊరు అన్నాడు, నేను మర్చిపోయినా.
आओ भाई, कौन सा जगह, कौन सा कौन सा जगह में गुजरात में कौन सा एरिया आते है, विलेज कौन सा आते है?
कौन सा है?
గుజరాత్ దగ్గర జాంబూసార్ అని ఒక విలేజ్ ఉందండి. ఆ విలేజ్ దగ్గరనే ఉన్నటువంటి ఇది ఒక ఇది మంచినీటి సరస్సే. అయితే నైట్ తీసుకొచ్చేసి మమ్మల్ని ఇక్కడ క్యాంప్ ఫైర్ వేసేసి ఇక మేము ఇక్కడ స్టే చేయడం జరిగింది. కనిపిస్తుందిగా అది మన క్యాంప్ ఫైర్ అదంతా మనకు గుడిసెలా కనిపిస్తుందిగా, అట్లా వేసేసి వాళ్ళు అరేంజ్మెంట్ చేసారు. కనిపిస్తుంది ఇదంతా అదే. ఇక్కడ అన్నీ చూపెడుతున్నాను. మార్నింగ్ నుంచి స్టార్ట్ అయింది మాది ప్రోగ్రాము. నైట్ క్యాంప్ ఇది కూడా.
This temple only
temple మన కనిపిస్తుంది కానీ టెంపుల్ చిన్న దేవుడి గుడి.
బీహార్లో కూడా
same like you.
వీళ్ళు ఇక్కడ ఇలా చేపలు పడతారట, అందుకోసం అని చెప్పేసి ఈ బోట్ అనేది వాడుతారు కనిపిస్తుంది. మన సైడ్ ఏమో తెప్పలు వాడతాం, గుర్తున్నదా తెప్ప. అయ్యవా వీళ్ళేమో మంచి బోటు వాడతారు అన్నట్టు ఇట్లా, ఇది ఇనుముది అన్నట్లు, కానీ బాగుంది.
అరే ఉదర్ జావ్ ఉదర్ జావ్. ఫోటో కోసం ట్రై చేసిన వస్తుంది.
అయ్యవా
తగ్గిందా?
చేసుకో, కూర్చో నువ్వు కూర్చో.
మధ్యలో కూర్చున్నా.
చాలా చలో యా కుక్కరు కుక్కర్
మీరు అటు కూర్చోరు.
కదలా కదలా ఇక్కడ కుక్కర్.
నువ్వు ఆనే కూర్చోను. ఇక్కడ చూడండి.
బాగా అట్లా డైరెక్ట్ बस. ये ज़्यादा डीप नहीं है ना? कितना रहता है यार? बारह फीट रहता है, दस से बारह फीट,
ఇదేం పురుగు?
दस नीचे. అందుకోసమే పది ఫీట్ల లోపటే ఉంటారు కాబట్టి కట్టె ఉంది కదా, మన సైడ్ ఏమో తెడ్డు వాడతాం. ఇదేంటంటే ఎక్క లే లోతు లేదు కాబట్టి మన ఇది కట్టెతోటి ఏంటంటే కిందికి భూమికి ఆయన చూసినావా, అట్లా భూమికి అన్నా కొద్దీ మనం మూవ్మెంట్ అవుతుంది అన్నట్లు చూస్తారు కదా.
Just touching, just touching, just touch చేస్తుంది.
ఆ? అంతే. అయ్యో ఉండరా వారి కింద సన్ రైజ్.
ఫోర్స్ भी नहीं है.
మరి నేనైతే తానని పని
ఫస్ట్ టైం బోట్ షికారు చేసుడు లైఫ్లో.
బస్ కలాసి అమ్మలా
ఇది వచ్చా?
ఏదో
ठंडा है ना अभी पानी?
దుంకి రావాలి ఇడికి.
కూలింగ్ చేసేనా? तो జంగల్ में పానీ ना.
ఇంకేం
రాత్రి బాగా చల్లగా ఉన్నది కాబట్టి మావాడు కూడా స్విమ్మింగ్ చేస్తాం కొంచెం అయిన తర్వాత. అప్పటిదాకా ఉండేసి మంచిగా ఫుడ్ కొద్ది ప్రిపేర్ చేసుకొని వెళ్తాం. మా జానకాడ తోట డర్లాగా అవి తోట టీకా పోయేటప్పుడు భయం పట్టింది నాకైతే, ఎందుకంటే ఫస్ట్ టైం బోట్ బా ఇట్లా ఇంత చిన్న బోట్లో పోడు.
చిన్నపల్లి అంత.
మొత్తం గజ్జలు గలగలమన్నాయి మా వాళ్ళకి.
గజ్జలు గలగలు కాదు. ఆ రంజిత్ భాయ్, ఆ రంజిత్ కానీ బా చల్లగా ఉన్నాయి నాంతాయి
ఎంజాయ్ the nature. ఇట్లా అనాలా బావ? పటే ఏ వీడియో కోసం చేసి వచ్చింది అట్లా.
లైట్గా
వస్తున్నది.
ఇంకోటి చెప్పు. అంతే ఉంచు, ఏమన్నాకు.
బ్రేక్ఫాస్టా? ఏం ఏం ఎగ్గురు ఇది?
ఇదా
ఏ ఏ ఏ ఏ అన్న ఏ వెరైటీ?
బా బాతుగుడ్డు.
ఏ ఏ వెరైటీ అన్న?
ఇదా ఇది అయ్యో
ఫైవ్ స్టారా?
దీన్ని ఏమంటారా?
ఫ్రైడ్ ఎగ్ అది.
ఫ్రైడేగా ఏదో కారమే.
అయ్యో కింద మంట పెట్టాలి అయ్యా.
అయ్యో
బస్ చాలు. ఇంకా మంట రెండు మూడు కట్టెలు పట్టుకురా.
చాలా ఇప్పుడు ఉడికినాక కొంచెం బోర్లే.
మంట మంట మస్తు ముందు మన కిందికి వెళ్ళి కట్టెలు పట్టుకరా.
రెండు మూడు చిన్న గే చిన్న కట్టెలు నా వాడైతుంది. ఏది తీసుకోరా వారి, రెండు గుడ్డు రెండు బెడ్ తిన.
Thank you thank you. బా ఏం లేకున్నా కానీ ఈడ తింటే
మజానే వేరంట.
మ్మ్.
న్యాచురల్ న్యాచురల్ ఎగ్ ఆమ్లెటా
అవు.
లేలే ఓ బి దాల్ కాలో.
ఇది మనోళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి హట్ అండి. మేము నైట్ అందులోనే పడుకున్నాము. కింద ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాం అన్నట్లు. అంతే, వాళ్ళే సామాన్ తీసుకొచ్చి ఇచ్చిండ్రు. అదే అన్నట్లు. ఇదే లేక్ అనిపిస్తుంది ఇదంతా, ఇదంతా లేక్ అండి, అంత లేక్. ఇది వ- వర్షాకాలం అయితే ఫుల్ ఉంటుందంట. కాకపోతే ఇది ఆ, చలికాలం కాబట్టి కొద్దిగా వాటర్ అనేది తక్కువ ఉన్నాయి అన్నట్లు. అది సంగతి. ఇదంతా చుట్టుపక్కల.
Raju Madavedi రహస్య అభిమానులు మాత్రం దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేసుకుంటున్నాం. అలాగే ఈ ఛానల్ పై కథనంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఉంటాను మరి, thank you.